మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మరి ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అందరి ఇళ్లల్లో కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా మీ కుటుంబంలో జరుపుకోవటానికి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీకు. మిత్రులారా, ఈరోజు దీపావళి అంటే నరకాసురుడు వధ అని చెప్పేసి మనకు చరిత్ర చెప్తుంది. ఆ చరిత్రను ఆధారంగా చేసుకొని ఆనాడు నరకాసురుని జయించడం వల్ల మనం అందరం ఆ రోజుల్లో అప్పుడు పండగ చేసుకుని ఈ బాణాసంచులు కాల్చి సంతోషాలు వ్యక్తం చేసేవారు, సంబరాలు చేసుకునేవారు. కానీ దాన్ని పూర్తిగా ఆచారం కింద ప్రతి సంవత్సరం కూడా ప్రతి కుటుంబం ఈ దీపావళిలో చాలా కుటుంబాలు విషాదంలో మునిగిపోతాయి, మరి కొన్ని కుటుంబాలు సంతోషాలతో ఉంటాయి, మరి కొన్ని కుటుంబాలు దుఃఖం వేదనతో కూడా గడిపినటువంటి దీపావళిలో మన జీవితాల్లో మన పూర్వీకుల నుంచి కూడా చూస్తున్నటువంటి అంశాలు కూడా మనం గమనంలోకి తీసుకొని ఈ దీపావళి రోజున మీ కుటుంబంలో ఎలాంటి విషాదాలు జరగకుండా చక్కగా అతి జాగ్రత్తగా మన పిల్లలకి ఇవ్వవలసిన లక్ష్మీ బాంబులు లాంటివి కానీ, లేకపోతే గోడ బాంబులు లాంటివి కానీ, లేకపోతే పెద్ద పెద్ద బాంబులు కానీ మన పిల్లల చేతులకి ఇవ్వకుండా కాకర పువ్వొత్తు కానీ, లేకపోతే ఇలాంటి మత పెట్టులు కానీ, లేదు మొదలగు ఈ పాము మాత్రలు కానీ ఇలాంటివన్నీ చిచ్చులు బుడ్లు కాల్చి మనకు హాని కలగనటువంటి ఏదైతే పేలుడు పదార్థాలు ఉన్నాయో, మనకి ఏవైతే హాని తలపెడతాయో అలాంటివి మన కుటుంబంలో ఏ ఒక్కరు కూడా అలాంటి హాని తలపెట్టే బాంబులు కూడా మీరు పిల్లలకి ఇవ్వద్దు, మీరు కూడా వాటిని ముట్టుకోవద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చాలా విధాలుగా అన్ని కుటుంబాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని విధాలుగా ఇలాంటివన్నీ సంభవిస్తున్నప్పుడు చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. అంచేత ఉదాహరణకు మీకు చెప్తా ఉన్నాను, నిన్న మన్యం జిల్లా పార్వతీపురం ఆర్టీసీ కాంప్లెక్స్లో బాంబులు పార్సిల్ చేసి పంపించడం వల్ల ఆ దింపుతున్న కూలోలు పైన ఆ బాంబులు పేలిపోయి చాలా విధ్వంసంలాగా అయిపోయి వాళ్ళ శరీరాలు గాయాలయ్యి ముక్కలు ముక్కలుగా తునకలు అయిపోయి చాలా ఆవేదన పడ్డారు. వాళ్ళు కూలికి పనిచేయడానికి వెళ్ళేటువంటి ఆ దింపినటువంటి కళాశీలు ఆ విధమైనటువంటి అగత్యాలకి ఎవరు అన్నది ఎవరో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు సంతోషాల కోసం బాంబులు పార్సిల్ చేసి చేయడం వల్ల పార్సిల్ దించడానికి వెళ్తే ఆ విధమైనటువంటి సంఘటన జరిగింది. వీటిని మనం అనుకోని విధంగా జరిగినటువంటి సంఘటనలో ఆ కుటుంబాలకు ఎంత నష్టమో ఎంత కష్టమో ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. మరి ముఖ్యంగా మీ కుటుంబంలో.